హలో అండి, అంతరిక్షం నుంచి కూడా చూడగలిగే ఏకైక వేడుక ఈ kumbhmela. అలాంటి ఈ kumbhmela గురించి ఈరోజు కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఫస్ట్ అసలు ఈ kumbhmela అంటే ఏంటి? kumba అంటే సాంస్క్రిట్లో కుండ అని, మేళా అంటే కలయిక అని అర్థం. దేవతలకు రాక్షసులకు అమృతం కోసం జరిగిన యుద్ధంలో నాలుగు చుక్కల అమృతం భూమి మీద నాలుగు ప్రదేశాలలో పడింది. ఆ అమృతం పడిన ప్రదేశాలు పవిత్రమైన పుణ్యక్షేత్రాలుగా వెలిశాయి. ఈ kumbhmela సమయంలో ఆ పుణ్యక్షేత్రాల్లోని నదుల్లో స్నానం చేయడం వల్ల మానవ పాపాలు పోతాయని అందరూ నమ్ముతారు. kumbhmela అనేది ఎప్పుడు జరుగుతుంది? సాధారణ kumbhmela ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ kumbhmela అనేది ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్ లేక ప్రయాగ్లో జరుగుతుంది. పూర్ణ kumbhmela అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తి అయిన తర్వాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ్లో mahakumbhmela నిర్వహించబడుతుంది. అసలు ఈ kumbhmela స్టార్ట్ అవ్వడానికి రీజన్ ఎవరు అంటే ఇంద్రుడు. ఇంద్రుడికి ఉన్న దుర్వాస మహర్షికి జరిగిన ఒక డిస్కషన్లో దుర్వాస మహర్షి ఇంద్రుడిని శపిస్తాడు, మీ దేవతల శక్తులన్నీ పోతాయి అని చెప్పేసి. ఆయన శపించినట్టే దేవతలందరూ వాళ్ళ శక్తులన్నింటినీ పోగొట్టుకున్నారు. దేవతలకును రాక్షసులకు జరిగిన యుద్ధంలో రాక్షసులు దేవతల మీద గెలవడం స్టార్ట్ అయింది. అలా వాళ్ళు ప్రతి యుద్ధంలో గెలిచేసరికి యూనివర్స్ అనేది చాలా అష్టకష్టాలు పడుతుంది. ఇలా కాదు అని చెప్పేసి దేవతలందరూ కలిసి మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తారు. అప్పుడు మహావిష్ణువు మీ పవర్స్ అన్ని రీస్టోర్ అవ్వడానికి మీకు అమృతం కావాలి, ఆ అమృతం అనేది క్షీర సముద్రం అడుగున ఉంది, ఆ క్షీర సముద్రం మీరు చిలకడం వల్ల అమృతం అనేది బయటికి వస్తుంది అని చెప్తారు. ఆ క్షీర సముద్రాన్ని చిలకడానికి ఈ దేవతలకు రాక్షసుల హెల్ప్ కూడా అవసరం పడింది. అప్పుడు దేవతలు ఏం చేశారంటే రాక్షసుల దగ్గరికి వెళ్ళి ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. అదేంటి అంటే క్షీర సముద్రం చిలికేటప్పుడు దాని నుండి ఏది వచ్చినా కూడా హాఫ్ హాఫ్ తీసుకుందామని అగ్రిమెంట్కి వస్తారు. సరే, అమృతం వచ్చినా కూడా హాఫ్ హాఫే అని చెప్పేసి అనుకున్నారు. సరే అని చెప్పేసి రాక్షసులు కూడా ఒప్పుకున్నారు. ఈ క్షీర సముద్రాన్ని చిలకడానికి కవ్వంగా మందాకిని పర్వతాన్ని యూజ్ చేశారు. దానికి తాడుగా వాసుకిని వాడారు. దేవతలు వాసుకి తోకవైపు ఉండగా రాక్షసులు తలవైపు ఉన్నారు. ఈ తలవైపు ఉండడం వల్ల వాసుకి నుంచి వచ్చిన విషాన్ని తట్టుకొని చిలకడం రాక్షసులకి కష్టమైంది. అలాగే మందాకినితో చిలకడం కూడా కొంచెం ఇబ్బందిగా ఉండే. ఈ టైంలో మహావిష్ణువు కూర్మ అవతారం అంటే తాబేలు అవతారం ఎత్తి మందాకిని పర్వతాన్ని బ్యాలెన్స్ చేశారు. అలాగే దాని నుండి ఏది వచ్చినా కూడా మళ్ళీ క్షీర సముద్రంలో పడిపోకుండా కాపాడారు. ఇలా చిలుకుతున్న టైంలో చాలా వరకు వచ్చినాయన్ని హాఫ్ హాఫ్ తీసుకున్నారు. లాస్ట్లో అమృతం అనేది వచ్చింది. అమృతం రాగానే ఈ మహావిష్ణువు ఏం చేశారంటే బృహస్పతికి, సూర్యునికి, చంద్రునికి, శనికి ఇచ్చేశారు. వీళ్ళకి ఇవ్వడం చూసిన రాక్షసులు ఈ నలుగురు దగ్గరికి వెళ్తే మళ్ళీ అమృతం మాకు రాదు అని చెప్పి ఆ దేవతలతో ఫైట్ చేయడం స్టార్ట్ చేశారు. వీళ్ళు ఫైట్ చేసే టైంలో ఆ అమృతం నుంచి నాలుగు చుక్కలు మన భూమి మీద నాలుగు ప్రదేశాలలో పడ్డాయి. అలా ఈ kumbhmela అనేది స్టార్ట్ అయింది.